మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము ఒకటవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనముల వాక్య భాగమును మనం ధ్యానం చేద్దాం. ఇరవయవ వచనమును చదువుకుందాం. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాక అనియు పలికెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఐదవ రోజున దేవుడు ఏమి సృష్టించారంటే ఆకాశ పక్షులను, జలచరములను ఆయన సృష్టించారు. జలములలో ఉండేటటువంటి జీవరాశి, జలచరములు మనం చూచినప్పుడు చేపలు, వివిధ రకాల మకరములు అంటే మొసళ్ళు, ఈ యొక్క సముద్రములో ఉండేటటువంటి జీవులు కావచ్చు, పెద్ద పెద్ద మత్స్యములు, తిమింగలాలు, సొరచేపలు, ఆ తర్వాత ఆకాశ పక్షులు, వివిధ రకాల పక్షులను మనం చూస్తూ ఉంటాం. పిచ్చుకలు, కాకులు, పక్షిరాజు, ఇలాగా రకరకాల పక్షులను ఆయన ఐదవ రోజున సృష్టించారు. అయితే దేవుడు పలికిన ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వీటిని సృష్టించిన తర్వాత ఫలించి అభివృద్ధి పొందమని దేవుడు పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాక అనియు వాటిని ఆశీర్వదించెను. ఆశీర్వాదము అనేటటువంటి మాట మొట్టమొదటిసారిగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఫలించి అభివృద్ధి పొందడం అనేది దేవుడు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదము. జలచరములను మనం చూచినప్పుడు దేవుని యొక్క మాటకు విధేయత చూపినట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటాం. యోనా గ్రంథం మనం చదివితే అక్కడ ఒక తిమింగలం ఉంటూ ఉంది. యోనా గ్రంథం ఒకటో అధ్యాయంలో దేవుడు తన ప్రవక్త అయినటువంటి యోనాను మృంగమని చెప్పినప్పుడు ఆ తిమింగలము యోనాను మృంగింది. దేవుని ప్రవక్త అయినటువంటి యోనా ఆ తిమింగలము యొక్క కడుపులో మూడు దినముల పాటు ఉన్నాడు. అయితే ఆ తిమింగలము దేవుని ప్రవక్త అయినటువంటి యోనాకు ఏ విధమైనటువంటి హాని చెయ్యలేదు. కాబట్టి మనము ఈ యొక్క జలచరముల నుండి నేర్చుకునే పాఠం ఏంటో తెలుసా? సృష్టిలోని సర్వసృష్టి అంతా కూడా ఇప్పటికీ ఐదవ రోజున సృష్టిని మనం ధ్యానం చేస్తున్నాం. చూస్తూ ఆ క్రమాన్ని గమనించినప్పుడు సృష్టిలోని ప్రతి సృష్టము కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపుతూ వస్తుంది. ఈ తిమింగలము ఏదైతే ఉందో దేవుని మాటకు లోబడి దేవుని ప్రవక్తకు ఎటువంటి హాని చెయ్యలేదు. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. దేవుడు ఎంత క్షేమమిచ్చాడు. రెండవ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దానియేలు ప్రవక్త, దానియేలు భక్తుడు మరి సింహాల గుహలో పడవేయబడ్డాడు. సింహాల గుహ అన్నప్పుడు మనం ఒక విషయాన్ని గమనించాలి. సింహాల బోను వేరు, సింహాల గుహ వేరు. సింహాల గుహలో శిక్షణ పొందినటువంటి సింహాలు ఉండవు. సింహాల బోనులో ఉండొచ్చు, ఎందుకంటే సర్కస్లో మనం చూస్తుంటాం, వాటికి శిక్షణ ఇచ్చి వాటిని బోన్లో ఉంచి పెడతారు. కానీ దానియేలు గ్రంథంలో మనం చూసేటటువంటి సింహాలు అవి శిక్షణ పొందినటువంటి సింహాలు కాదు. ఇలాంటి సింహాల గుహలో దేవుని భక్తుడైన దానియేలు పడవేయబడినప్పుడు ఆ సింహముల నోళ్లను దేవుడు మూయించారు. ఆ సింహాలు దేవుని మాటకు లోబడ్డాయి. దానియేలు ప్రవక్త అని ఎందుకన్నాము అనంటే, దానియేలు దేవుని యొక్క దర్శనములు ఎన్నిటినో పొందుకున్నవాడు, పరలోక రాజ్యములను గురించి ప్రవచించినవాడు. అంత మాత్రమే కాదండి, దానియేలు ప్రవక్త పొందుకొనినటువంటి దర్శనములు అవి అద్భుతమైనటువంటి దర్శనములు. దేవుడు అటువంటి దర్శనము పొందుకునే ధన్యత చాలా తక్కువ మందికే ఇచ్చారు. ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహానుకు, యెహెజ్కేలు ప్రవక్తకు అటువంటి అమూల్యమైన దర్శనాలను దేవుడు అనుగ్రహించారు. పేతురు భక్తుడు కూడా అపోస్తల కార్యాల గ్రంథం పదో అధ్యాయంలో పరలోక రాజ్యమును గూర్చినటువంటి దర్శనము ఆయన పొందుకొనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే దేవుని భక్తులు ఇటువంటి అమూల్యమైనటువంటి దర్శనములు పొందుకొనుచు దేవుడు అనుగ్రహించినటువంటి ఆత్మచేత ప్రవచనాలను పలికారు. దానియేలు పరలోక సంబంధమైన ప్రవచనాలను ఎన్నిటినో పలికాడు. కాబట్టి ఆయన ఒక గొప్ప భక్తుడుగా ఉంటున్నాడు, ఒక గొప్ప ప్రవక్తగా కూడా ఉంటున్నాడు. అలాంటి దేవుని ప్రవక్త అయినటువంటి దానియేలు సింహాల గుహలో అన్యాయముగా పడవేయబడినప్పుడు దేవుడు ఆ సింహ ఆ సింహాలకు ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఆ సింహాలకు ఆజ్ఞాపించినప్పుడు ఆ సింహములు దానియేలుకు ఎటువంటి హాని చెయ్యలేదు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చూడండి, జలచరములు, జంతువులు మరియు పక్షులు కూడా ఏలియాకు ఆహారం ఇచ్చింది కాకులు కదా. అంత మాత్రమే కాదు, భూమి మీద నీళ్లు ఉన్నాయా ఇంకిపోయాయా చూడటానికి యోనా పంపింది కూడా మొదటిగా కాకిని, ఆ తర్వాత నల్ల పావురమును. ఆ పావురము మరి నోవహుకు, అంటే కాకిని పంపినప్పుడు అది సమాచారం తీసుకొని రాలేదు, కానీ నల్ల పావురం మాత్రం నోవహుకు సమాచారము తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అదేమిటంటే, దేవుడు నిర్మించినటువంటి సృష్టి ఆయనకు లోబడుతూ ఉంది, విధేయత చూపిస్తూ ఉంది. అయితే ఈ సృష్టిని సృష్టించేటప్పుడు జలచరములను, పక్షులను ఆయన సృజించిన పిమ్మట అవి ఫలించి అభివృద్ధి పొందాలని ఆయన ఆశీర్వదించాడు. ఈ లోకములో మనమందరం కూడా ఫలించాలి. పరిశుద్ధ గ్రంథంలో చాలా రకముల ఫలాలున్నాయి. మారు మనసునకు తగినటువంటి ఫలం అంటే ప్రభువుని ఎరిగాము అని చెప్పుకొని పాపక్షమాపణ, మారు మనసు, బాప్తిస్మము అనుభవం పొందిన వారిని విశ్వాసులని అంటారు. ఈ విశ్వాసులు తాము పొందిన మారు మనసుకు తగిన ఫలములను ఫలించాలి. దేవుని వాక్యం స్పష్టంగా ఈ మాట చెబుతూ ఉంది. మనము రక్షించబడ్డాము అని చెప్పుకొనుచు మన జీవితంలో మార్పు లేకపోతే, ప్రభుని ఎరగక ముందు ఎలా ఉన్నామో తర్వాత కూడా అలాగే ఉంటే అది మారు మనసుకు తగిన ఫలం కాదు. కాబట్టి మారు మనసుకు తగిన ఫలం మనం ఫలించాలి. అంత మాత్రమే కాదు, సువార్త ఫలముంది, సేవా ఫలముంది, పరిచర్య ఫలముంది, ప్రార్థనా ఫలముంది. ఈ ఫలములన్నిటినీ కూడా మనం ఫలించాలి. అయితే మనందరికీ కూడా తెలిసినటువంటి ఒక ఫలం జ్ఞాపకం చేసుకుందాం. అదేంటో తెలుసా? గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉంటుంది ఆ ఫలం. అది ఆత్మ ఫలము. మనము ఈ లోక సంబంధమైన వాటి యందు ఆసక్తిని నిలుపక ఆత్మ సంబంధమైన విషయముల యందు ఆసక్తిని నిలుపుట శ్రేయస్కరము, ఆశీర్వాదకరము. ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఫలము మనం ఫలించాలి కదండి. ఆత్మ సంబంధమైన ఫలం ఏంటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఈ ఫలమును మనం గనక ఫలిస్తే దేవుడు మన వలన ఎంతగానో మహిమపరచబడతారు, మనం ఎంతగానో దీవించబడతాం. ఫలించుట అనేది ఆశీర్వాదము, అభివృద్ధి చెందుట అనేది ఆశీర్వాదకరం. చూడండి, దేవుని భక్తుల జీవితాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దావీదు భక్తుడు ఎంతగా అభివృద్ధి చెందాడు. ఒక సాధారణమైన గొర్రెల కాపరి స్థితి నుంచి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను పరిపాలించే రాజుగా దావీదు ప్రతిష్ఠించబడ్డాడు, అభిషేకించబడ్డాడు, ఎంత ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి దేవుడు తన పిల్లలను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చెందిస్తాడు. అయితే మనము ఆత్మఫలమును ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. అంతే కదండి. మన పని మనం చేయకుండా మన పని మనం చేయకుండా ఉన్నా కూడా దేవుడు ఆశీర్వదించాలి అనుకోవడం ఎంత అవివేకం. ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏమీ విత్తకుండా పంట కొయ్యాలంటే ఎలా ఉంటుంది? ఒకవేళ ఇలా మాట్లాడితే అలాంటి వ్యక్తిని అందరూ వెర్రివారు అని కూడా అంటారు. అలాంటి వ్యక్తి నిజంగా వెర్రివాడే. విత్తనం వేయకుండా పంట చేతికి అంది ఎలా వస్తుంది? దాన్ని ఎలా కోస్తాడు? కాబట్టి ప్రభువుని ఎరిగిన పిల్లలంగా, విశ్వాసులంగా మనము మనం చేయాల్సిన పని మనం చెయ్యాలి. ఈ ఆత్మఫలమును, మారు మనసుకు తగిన ఫలమును ఫలిస్తూ ఉంటే దేవుడు తప్పక మనలను ఆశీర్వదిస్తాడు. దేవుడు తప్పక మనలను అభివృద్ధి చేస్తాడు. ఈ రోజున చాలామంది ఆశీర్వాదములంటే ఇల్లు కట్టుకోవడం, పొలములు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఆస్తులను సమకూర్చుకోవడం, పిల్లలు ఉన్నతమైనటువంటి విద్యలను అభ్యసించడం, ఇలాంటివే ఆశీర్వాదములు అని భావిస్తూ ఉంటారండి. ఆశీర్వాదములు రెండు రకాలు. ఒకటి భూ సంబంధమైనవి, రెండోది పరలోక సంబంధమైనవి. మనం మొదట పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములను వెతకాలి. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం ఈ విషయాన్నే చెప్తుంది. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో కూడా ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతకాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకాలి అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల కొరకు మనం ప్రయాసపడాలి. దేవుని విషయంలో, ఆయన పరిచర్య విషయంలో మనం ఎంతగా ఆశీర్వదించబడ్డాం, ఎటువంటి ఆశీర్వాదములను వెతుకుచూ ఉన్నాం. యాకోబు చూడండి, దేవా నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. ఆశీర్వాదం యొక్క విలువ యాకోబు బాగా ఎరిగి ఉన్నాడు. ఈ రోజున ఈ జలచరములను పక్షులను దేవుడు సృష్టించినప్పుడు ఆయన వాటిని ఆశీర్వదించాడు. అవి ఆయనకు లోబడుచూ ఉన్నాయి.
వాటిని ఆయన ఆహారమిచ్చి పోషిస్తూ ఉన్నాడు. అయితే అంతకంటే శ్రేష్టమైనటువంటి సృష్టిగా సృష్టించబడినటువంటి మానవుడు, దేవుని చేతి పని, దేవుని యొక్క స్వరూపము కలిగి నిర్మించబడినటువంటి మానవుడు అవిధేయత చూపించాడు కదండి. మనం చూసినప్పుడు సూర్య చంద్ర నక్షత్రాదులు దేవుని మాటకు లోబడుతూ ఉన్నాయి, ఆయన మహిమను వివరిస్తూ ఉన్నాయి. చెట్లు ఆయనకు లోబడుతూ ఉన్నాయి, ఆయనను మహిమపరుస్తూ ఉన్నాయి. ఆకాశములు దేవుని యొక్క మహిమను వివరించుతూ ఉన్నాయి. జలచరములు, పక్షులు ఆయనకు విధేయత చూపిస్తూ ఉన్నాయి. కానీ దేవుని స్వరూపమున దేవుని పోలిక చొప్పున నిర్మించబడిన మానవుడు అవిధేయత చూపించాడు. రోమా ఐదు పన్నెండులో ఈ విషయాన్ని మనం చూస్తాం. అయితే ఆ అవిధేయత వలన పాపము, తద్వారా మరణం వచ్చింది. మానవులందరికీ వచ్చినటువంటి మరణము నుండి మానవులను తప్పించటానికి, మానవాళిని ఆ మరణము నుండి విడిపించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు విధేయత చూపించి మరణము పొందినంతగా, శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించి నలుగగొట్టబడి మరణించి మనందరి యొక్క పాప క్షమాపణ నిమిత్తం ఆయన అమూల్యమైన రక్తమును చిందించాడు. ఆయన శిలువ మరణమును మరియు ఆయన మాట ఇచ్చి మూడో దినాన పునరుత్థానుడై లేచిన ఆయన పునరుత్థానమును జ్ఞాపకము చేసుకునే దినము ప్రభు దినము, అనగా ఆదివారం. ఈ రోజున మనం అందరం కూడా పెందలకడనే లేచి, మామూలుగా ఉద్యోగాలకైనా ఒక ఐదు పది నిమిషాలు ఆలస్యంగా వెళ్ళినా పర్లేదేమో, కానీ దేవుని యొక్క మందిరమునకు ఆయనను ఆరాధించవలెను అనేటటువంటి ఆశతో సకాలమునకు సంతోషంగా నాడు మార్కు సువార్త పదహారో అధ్యాయంలో స్త్రీలు ఎలాగైతే సిద్ధపడి వెళ్ళారో, హిజ్కియా ఎలాగైతే సిద్ధపడి వెళ్ళాడో అలా ఆసక్తితో ఆయనను ఆరాధించటానికి సిద్ధపడి వెళదాం. మనం అవిధేయత చూపిస్తే ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించి మనలను రక్షించాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొనుచు హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, స్తోత్రములు. మాకు అనుగ్రహించిన తలంపులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ దినము మీ మందిరావరణంలో చేరి మీ రక్షణను తలపోసుకొనుచు మిమ్మల్ని ఆరాధించే భాగ్యము నాకును మా ప్రియులందరికీ అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.